హైదరాబాద్లో మంత్రి గారి మంత్రాంగం జరా చూసుకోండి, మంత్రి గారి మీద కంప్లైంట్ చేసిన టీ సర్కార్. ఇదేదో నేను లేకపోతే సాక్షి దినపత్రిక లేకపోతే యూట్యూబ్ ఛానల్స్ చెప్తున్న విషయం కాదు. ప్రముఖంగా ప్రభుత్వ సర్కారుకి మద్దతుగా ఉన్నటువంటి ఆంధ్రజ్యోతి దినపత్రికే ఈ విషయాన్ని ప్రచురించింది. మరీ ముఖ్యంగా కొత్తగా మంత్రి అయినటువంటి మంత్రి గారు హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్లో మూడు రోజులు ఉంటూ మిగతా నాలుగు రోజులు హైదరాబాద్లో ఉంటూ అక్కడ మకాం వేసి స్టార్ హోటల్స్ స్టార్ హోటల్స్లో ఉంటూ అక్కడ సెటిల్మెంట్లు దందాలు చేస్తున్నారని చెప్పేసి తెలంగాణ సర్కార్ ఆయన మీద ఒక నిఘా పెట్టి విషయం మొత్తం తెలిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కంప్లైంట్ చేసినట్టుగా మంత్రి గారు ఇలాంటి భాగోతాలు చేస్తూ ఉన్నారు, మీరు జర చూసుకోండి అని చెప్పేసి కంప్లైంట్ చేసినట్టుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక రాసింది. ప్రముఖంగా ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే సాక్షి దినపత్రిక దీని గురించి రాయకపోవడం మాత్రం విశేషంగా చెప్పుకోవచ్చు. ఆంధ్రజ్యోతి మాత్రం ప్రచురించింది.